చూసారా మిత్రులారా, డివైడర్కి ఎన్నో బండ్లు ఇక్కడ ప్రమాదం జరిగి కాళ్ళు చేతులు ఇరిగి నష్టపోయిన లారీ డ్రైవర్లు ఉన్నారు, క్లీనర్లు ఉన్నారు. చూడు, ప్రకృతికి మంచి పని, ధ్యానం ఉచితంగా నేర్పించబడిన ఇలా పిరమిడ్ కట్టి రేడెము రెడ్ చక్కగా నేచర్కి ఉపయోగపడేటట్టుగా చూడు మిత్రులారా, చూడండి ఎన్నో బండ్లు దెబ్బతింటుంటే ఇలా పెడతాం జరుగుతుంది మిత్రులారా. చక్కగా ఎంత గొప్ప విషయం ఇది. మనం ఎప్పుడు సేవాకమంలో కూడా కొంచెం మనం విశ్వ కళ్యాణం పనులు మనం చేసుకుంటూ ఎవరికి ఇబ్బంది లేకుండా ఇలాగా పిరమిడ్స్ని ప్రతి డివైడర్ దగ్గర పెట్టించాం మిత్రులారా. అందరూ మా మహానుభావులతో కలిసి పెట్టించాం మిత్రులారా. ఇది thank you, thank you.